మనకి ఒక 4 డేస్ బ్యాక్ మా వసంత్ గారు త్వమేవాహం అంటే ఆరుద్ర గారు రచించినటువంటి ఒక వచన కవిత్వం తాలూకు డాక్యుమెంట్ పంపించారు. వసంత్ గారు అంటే మీకు చాలామందికి తెలియదేమో, మనకి TV5లో బిజినెస్ బ్రేక్ఫాస్ట్ బిజినెస్ ఎడిటర్గా చేస్తారు ఆయన. మాకు ఒక రకంగా గత 10 ఏళ్ళుగా మార్గదర్శి. నేను ఆ ఛానల్లో చేసింది 3 ఏళ్లే. చాలామంది ఏదో మేము TV5లో ఛానల్ చేసామనుకుంటారు పిచ్చి వెధవలు. ఎందుకంటే మనం ఆయనతో రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటాం కాబట్టి, మనం ఎక్కడ పని చేస్తున్నా కూడా ఆయన దగ్గరికి వెళ్తూ వస్తూ ఉంటాం కాబట్టి ఆ భ్రమలో ఉంటారు. సరే, పిచ్చి అమాయకులు అనుకోవడం తప్పితే మనం చేసేది లేదు. కానీ ఆయన మంచి సాహిత్య పిపాసి. ఆయన గురించి చెప్పాలంటే చాలా రోజులు అంతకుముందు క్రితం కూడా ఒక వీడియో చేసే కదా, ఆయన చాలా సింపుల్గా ఉంటారు. ఈరోజు శుక్రవారం సెలవు వచ్చింది అంటే సోమవారం కనిపిస్తారు కదా. ఈ మధ్యలో కొన్ని దేశాలు తిరిగి వస్తారు ఆయన. మనం ఏదైనా మనాలి కానీ ఊటీ కానీ చిన్న ట్రిప్ వెళ్ళొస్తేనే మన జీవితంలో చాలా గొప్పగా చెప్పుకుంటాం. ఆయన కొన్ని దేశాలు తిరిగి వస్తాడు, తిరిగి వచ్చి సైలెంట్గా ఉంటాడు, ఎక్కడ ఒక చిన్న ఫోటో కూడా షేర్ చేయడు. ఆ సింప్లిసిటీ. ఆయన కూడా మన గురించి ఒకసారి అంటే చిన్న ముఖస్థుతి లాగానే అన్నారు, మీ లైఫ్ చూస్తే నాకు బాగా జలసీగా ఉంటుంది అబ్బా అని చెప్పి. ఆయనకు ఆ క్షణంలో అలా అనిపించి ఉండొచ్చు. ఏం లేదు సార్, ఎవరి లైఫ్ వాళ్ళది కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. నాతో ఏంటంటే ఒక ప్రత్యేకమైన అనుబంధం ఆయనకి అని నేను అనుకుంటున్నా. ఆయన ఏం ఫీల్ అవుతారో తెలియదు కదా. అఫ్కోర్స్ ఎలా ఉన్నా కూడా ఆయనకి నేను ఎక్కువ బుక్స్ పంపిస్తూ ఉంటాను పీడిఎఫ్లో ఏమన్నా దొరికినప్పుడు. ఆయన కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు. ఇదిగో ఇలా నాకు తెలిసి రెండోసారి అనుకుంటా షేర్ చేసింది బుక్, అంతకుముందు ఒకటి ఏదో షేర్ చేశారు. చెప్పొచ్చేది ఏంటంటే ఈ త్వమేవాహంలో వారు వాడినటువంటి పదజాలం చూసేసరికి నాకు ఒక్కసారిగా మైండ్ ఒక్క క్షణం ఆగిపోయిందనమాట. ఏంట్రా మేమేదో వాడుక పదాలు వాడుతూ ఉంటాము వీడియోల్లోనూ రాసే ప్యాకేజీల్లోనూ అనుకుంటాం. అట్లాంటిది 1949లో రిలీజ్ అయినటువంటి పబ్లిష్ అయినటువంటి ఒక బుక్లో ఆయన వాడిన పదాలు ఒక క్షణం ఏం మామూలుగానే నేను సున్నా, అట్లాంటిది ఏది మాకు తెలుసు తెలుసు అనుకుంటా ఉంటాం, మాకు తెలిసింది ఇదే అనిపించింది. బ్రెయిన్లో స్టెన్గన్లా, చెదలబట్టిన బాండ్ పేపర్లాగా, పనికిరాని ఏదో ఆ లైన్లో మీకు కింద పెడతా. ఆల్రెడీ నేను మరి షేర్ చేశానేమో మన వ్యూవర్స్కి. అద్భుతం అనమాట. అయితే ఇంకొకటి ఇక్కడ ఒక ప్రమాదం కూడా ఉంటుంది, ఏది పడితే అది షేర్ చేయకండి. ఇప్పుడు ఆ పీడిఎఫ్ డాక్యుమెంట్కి ఒరిజినల్ పబ్లిషింగ్ హౌస్ కనుక ఆ రైట్స్ ఉండి ఇంకా ఒకవేళ ఇది డౌన్లోడ్ చేసుకుంటే కనుక నేరం అనుకుంటే సైబర్ క్రైమ్ వాళ్ళు వెంటనే మీకు కాల్ చేస్తారు, వెంటనే కాల్ చేస్తారు. ఎందుకంటే డౌన్లోడ్ అయిన మరుక్షణం తెలిసిపోతుందట. అది చెప్పారు కొంతమంది. మాకు ఒక గ్రూప్ ఉంది, తెలుగు తెలుగు మీడియా కాదు రే సన్నాసులారా అదనుకునేది. మేము అలాంటి గ్రూపుల్లో ఉండే ఉన్నాం. కొంతమందికే ఈ సన్నాసి అనే పదం, మీకు కాదు, ఏ ఇది మీకే. అది ఏమని అంటే తెలుగు సాహిత్య పీఠము, తెలుగు పదకోశము, అంటే తెలుగులో పద్యాలు కానీ తెలుగు అర్థాలు కానీ వీటికి సంబంధించి మహామహా పండితులు ఉన్నారు. అది నాకు తెలియకుండా నేను తెలుగులో వెబ్సైట్లో ఈ నవలలు పుస్తకాలు గురించి శోధిస్తూ ఉండగా శోధిస్తూ ఉండగా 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 ఒక గ్రూపులో చేరడం జరిగింది. అప్పటి నుంచి నేను ఏమీ ఆ గ్రూపులో మాట్లాడను, ఎందుకంటే మనం సున్నా కదా, మన జ్ఞానం కానీ ఏదో నేర్చుకుంటాం కాబట్టి నిరంతరం నిరంతరం నేర్చుకోవడం మనిషి చేసేది. అంతకుమించి నాకు చాలా వచ్చు, నాకు అన్నీ తెలిసిపోయినాయి అంటే మనం జస్ట్ లైక్ that కామెంట్లు పాస్ చేస్తుంటాం కదా, నేను కూడా చేస్తాను. అఫ్కోర్స్ చేసిన తర్వాత నేను అలా చేసి ఉండకూడదు అనుకుంటా. అది లేని జ్ఞానులు ఉంటారు కొంతమంది, మహాజ్ఞానులు ఉంటారు, వాళ్ళు మనుషుల్లో మహానుభావులు, వాళ్ళ సంగతి వదిలేద్దాం. అలా అందులో చాలా పుస్తకాలు పెడతా ఉంటారు, అవి చదువుతూ ఉంటాం మేము. ఆ పుస్తకాలు పెట్టినప్పుడు సరే పుస్తకాలు అంటేనే వాసన పొడగొట్టిన వాళ్ళకి ఈ వీడియో అసలు నచ్చదనుకోండి. ఆ పుస్తకాల్లో పెడుతున్నప్పుడు ఎప్పుడెప్పుడియో 200 ఏళ్ల క్రితం పుస్తకాలు, 100 ఏళ్ల క్రితం పుస్తకాలు ఇవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే ఒక పుస్తకం అందులో పీడిఎఫ్ పెట్టగానే అడ్మిన్ చెప్పాడనమాట, ఈ పెట్టొద్దండి, డౌన్లోడ్ చేస్తే వెంటనే మన కేసు వస్తుంది, మన అడ్మిన్ని పట్టుకుంటారు ముందు అని. సో మనం సేఫ్. అంటే ఒకవేళ గ్రూపులో ఉన్నందుకు మనకు కూడా నోటీసులు రావచ్చు, నువ్వెందుకు చేసావు ఈ పని అని. అప్పటి నుంచే అని కాదు, ముందు నుంచి కూడా మనం వాట్సాప్ కానీ ఇంకెక్కడైనా సరే ఎవడైనా ఏదైనా ఫార్వర్డ్ చేస్తే నేను ఎవరికి షేర్ చేయను, మ్యాక్సిమం షేర్ చేయను. చదువుతాను, వీలైతే డిలీట్ చేస్తాను, అసలు కొన్ని ఓపెనే చేయను. ఇదే అలవాటుగా అందరికీ అవలంబించుకోవాలా అంటే మీ ఇష్టం అది. కానీ వచ్చిన ప్రతి అడ్డమైన దాన్ని షేర్ చేసి రీట్వీట్ చేస్తే కేసులు తప్పవు, తప్పవు, గ్యారంటీ తప్పవు. స్మితా సబర్వాల్ గారు ఉన్నారు కదా, ఎవరో ఏదో చేస్తే ఆమె రీట్వీట్ చేసింది, నోటీస్ వచ్చిందా? వచ్చిందా? వన్స్ పోలీసుల నుంచి ఒక నోటీస్ అంటూ వచ్చిందంటే మీ జీవితం నాశనం అయిపోయినట్టే. అంటే నోటీస్ రావడంతోనే కాదు, మీరు ఆ నేరం చేసుంటే. ఆ నేరాలు శిక్షలు అనేవి లీగల్ నాలెడ్జ్. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నాకు లీగల్గా వాదించే హక్కు రైట్ ఉంది, డిగ్రీ కూడా ఉంది, అది చాలామందికి తెలియదు. అంచేత అంటే నేను అసలు మొదలుపెట్టింది ఎక్కడ, త్వమేవాహం కదా. అలాంటి అద్భుతమైన పీడిఎఫ్ దొరికింది, thanks. అది ఆ పదజాలాలు చూసినప్పుడు అనిపించింది, సరే మనం వీడియోలో తెలియకుండానే వీటి గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కదా. ఈ లీగల్ సెక్షన్స్ ఎలా ఉంటాయంటే ఒక్కొక్కటికి సెక్షన్ 504 ఉంది. ఇప్పుడు బిఎన్ఎస్ కింద వేరే సెక్షన్ కింద మార్చి ఉండొచ్చు. మీరు ఊరికి నవ్వినా కూడా కేసులు పెడతారు, పెట్టచ్చు.
నేను నవ్వాను, ఎందుకు నవ్వాను, నేను పలానా దానికి కదా నవ్వింది, నువ్వెలా నిరూపిస్తావు అనుకోవచ్చు సింపుల్గా. ఒకసారి అంటూ ఆ సెక్షన్ కింద కేసు పెట్టి పోలీసులు కూడా నవ్వుతారు మిమ్మల్ని చూసి ఆ కేసు పెట్టడానికి వెళ్తే. అయినా సరే still we can file private case. Private case పెడతాం, జడ్జి గారి దగ్గరికి వెళ్తుంది. జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కూడా ఒకంత నవ్వుదాం అనుకుంటాడు, ఏంటి మిమ్మల్ని చూసి నవ్వినందుకు కేసు పెట్టారా అని. కానీ ఆ కేసు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మీరు ఎవరి మీద అయితే పెడతారో వాడి వాలకం చూస్తేనే వెంటనే అర్థమైపోద్ది జడ్జికి, జస్ట్ ఈడ చేసి ఉంటాడని వెంటనే కనీసం 2 ఏళ్ల వరకు జైలు శిక్ష, లేదంటే జరిమానా. వీటిలో ఏది జరిగినా సరే నవ్వు తెచ్చిన చేటు అని 20 ఏళ్ల క్రితం మీరు ఒక స్టోరీ చూస్తే, ఏది మన ఈ దినం పత్రికలోనే వచ్చింది ఆ కథనం కూడా, నవ్వినందుకు జైలు శిక్ష. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన లీగల్కి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి అనేది. కొంతమంది అనుకోవచ్చు ఇవన్నీ అక్కడ జరుగుతాయని. జరిగినప్పుడే మీరే వార్తల్లో వ్యక్తి అవుతారు. తెలియకుండా ఏదన్నా పీడిఎఫ్ కాపీ వచ్చినప్పుడు చదవటం ఓకే. ఇంకొకటి, నాకు తెలియదు కదా సార్ నేను ఎలా నేరార్హుడిని అవుతాను అని. ఓకే, నీకు తెలియదు, కానీ తెలిసిన తర్వాత ఏం చేయాలి? నువ్వు డౌన్లోడ్ చేసావు కదా, నాకు తెలియదు కదా సార్ అంటే కుదరదు. Ignorance of law is punishable. అంటే లా నాకు తెలియదు అనడము కూడా పనిషబులే. తెలియకపోవడం నీ తప్పు, తెలిసేలాగా చేయకపోవడం తప్పు అనేది తర్వాత సంగతి, ముందు అది నీ తప్పు. సో అలా ఈ పీడిఎఫ్ల గురించి మాట్లాడుకుంటూ మనం లీగల్ సెక్షన్స్ గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. ఈ క్రమంలోనే కొన్ని చెప్పొచ్చేది ఏంటంటే, మీరు సోషల్ మీడియా వాడండి, బ్రహ్మాండంగా వాడుకోండి, కానీ ఒకవైపు వాడండి, చెడు వైపు వెళ్ళకండి. వెళ్తే ఏమవుద్దంటే, ఎప్పుడో ఏదో చేసిన ఒక మనిషి అన్న తర్వాత ఎక్కడో చోట చిన్న తప్పు చేస్తాం, ఎక్కడో చోట చిన్న తప్పు చేస్తాం, అది మీ పాలిటి శాపం అవుతుంది. ఏం లేదు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు సైబర్ క్రైమ్లో, సింపుల్గా వాళ్ళని అప్రోచ్ అవుతే ప్రతిరోజు విచారణకి హాజరయ్యేలాగా చేయండి చాలు అన్నామంటే చాలు. మీ వ్యాపారం, మీ ఉద్యోగం అన్నీ వదులుకొని ప్రతిరోజు విచారణకి రావాలి. వస్తారా? రారు కదా. అందువల్లనే ఏంటంటే వీలైనంత వరకు దూరంగా ఉండండి. మంచిని ప్రోత్సహించకపోయినా పర్వాలా, అసలు మీ ప్రమేయమే అవసరంలా, మీ ప్రమేయం అవసరంలా. మీ ప్రమేయం లేకుండానే సోషల్ మీడియాలో అలా చెడ్డ చక్రంలో ఇరుక్కుపోవాల్సి వస్తుంది. సో అది నేను చెప్పొచ్చేది. మంచి పుస్తకాలు వచ్చినప్పుడు చూడండి, చదువుకోండి, మన జ్ఞానం ఎంత ఉందనేది ఆలోచించుకోండి. త్వమేవహాం. బై.